Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలా హెడేక్గా ఉందండి, కొద్దిగా ఫీవర్ వీటితోటి చాలా అనీజీగా ఉంది. అలాగే కొన్ని వార్తలు చూస్తున్నప్పుడు అసలు ఏంటి, అసలు సమాజంలో ఏం జరుగుతుంది, ఎటు డ్రైవ్ అవుతున్నాం మనం. ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు, చదివే దాంట్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఇది అంటే దాని మీద మాట్లాడచ్చు. ఉద్యోగులు పనికి వెళ్తున్నారు, డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే ఏమైనా మాట్లాడచ్చు. ఇలాంటివి జనరలైజ్డ్గా ఉండేవి కొన్ని ఉంటాయి. బట్ ఇలాంటి వార్తలు చూస్తున్నప్పుడు నిజంగా ఎంత హెడేక్ వస్తుందంటే అసలు ఏం జరుగుతోంది, పోలీస్ వ్యవస్థ ఉందా, లేదంటే అసలు ప్రభుత్వం అనేది ఉందా, లేదు వీళ్ళకి ఎవరు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎవరు నేర్పించాలి, వీళ్ళకి ఎవరు నేర్పిస్తే ఇవన్నీ కూడా సెట్ అవుతాయి మళ్ళీ అన్నటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఒక వార్త మీకు నేను చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. ఎస్, ఆ పత్రికలో వచ్చినటువంటిదే, ఆ పత్రికలో కవర్ చేసినటువంటిది, దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. డీజే నిర్వాహకులపై ఎస్ఐ దాష్టీకం, తీవ్రంగా కొట్టి ఇదేమిటని ప్రశ్నించిన వారిని కులం పేరుతో దుర్భాషలు. తాళ్లూరు ఓ వివాహ కార్యక్రమానికి డీజే ఏర్పాటు చేసిన నిర్వాహకుడిని, డీజే ఆపరేటర్ను ఎస్ఐ స్టేషన్కు పిలిపించి విచక్షణారహితంగా కొట్టి కులం పేరుతో దూషించారు అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన తాళ్లూరు మండలం శివరామపురంలో జరిగింది. బాధితుల కథనం మేరకు శివరామపురం ఎస్సీ కాలనీలో శనివారం రాత్రి వివాహ వేడుకలో డీజే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో పెళ్లి కూతుర్ని పెళ్లి మండపం దగ్గరకు తీసుకెళ్తున్న సమయంలో డ్యాన్స్ ప్రదర్శన చేస్తున్న వైఎస్ఆర్సీపీ మద్దతుదారులైన యువకులకు పోలీసులు స్థానిక పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి చితకబాది కేసులు నమోదు చేశారు. ఈ తరుణంలో ఆదివారం ఉదయం ఆపరేటర్ రాజేష్ని ఎస్ఐని పిలిపించి కొట్టాడు. డీజే నిర్వాహకుడు అనపర్తి విజయ్ కుమార్ను డీజేకి అనుమతులు ఎవరిచ్చారంటూ డీజే బాక్సులు తీసుకుని వచ్చి స్టేషన్లో పెట్టాలని ఆదేశం. సాంప్రదాయ పద్ధతిలో, I repeat, సాంప్రదాయ పద్ధతిలో, ఇక్కడే నాకు తలపోటు బాగా పెరిగింది, ఈ పర్టికులర్ ఇక్కడి నుంచే పెరిగింది. సాంప్రదాయ పద్ధతిలో జరుగుతున్న వివాహంలో ఎటువంటి తప్పు జరగలేదని ఎస్ఐతో చెప్పినా కూడా వినకుండా కులం పేరుతో అసభ్యంగా తిట్టి జుట్టు పట్టుకుని కొట్టినట్టు బాధితుడైన డీజే నిర్వాహకుడు అనపర్తి విజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. సాంప్రదాయబద్ధంగా జరిగినటువంటి ఆ వివాహ వేడుకని, అదే ఆ డీజే ఏదైతే ఉందో ఒకటికి రెండు సార్లు ఒకసారి ఇక్కడ చూద్దాం మనం.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప్ప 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 రప్ప.
ఒకసారి వినిపించమంటారా మళ్ళీ? వద్దులేండి, నాకున్న తలకాయ నొప్పి పెరుగుతుంది మళ్ళీ. కత్తులు చేతిలో, చేతిలో కత్తులు, రప్పా రప్ప అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ డైలాగ్ చెప్పారో ఆ డైలాగ్, అంతకుముందు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఫ్లెక్సీలతోటి వాటితోటి రప్పా రప్ప అని గంగమ్మ తల్లి జాతరలో ఏటలు తెగినట్టుగా ఇదే దానికి ఆ డీజే వాడు ఎవడు చేశాడో తెలియదు, నిజంగా వాడికి బుద్ధ బుద్ధి బుర్ర అనేది ఉందా లేదో తెలియదు. వాడు దాన్ని డీజే చేసి పెళ్ళికి చక్కగా పది కాలాల పాటు పచ్చగా సౌభాగ్యంతో పిల్లా పాపలతో వర్ధిల్లమ్మ అని చెప్పి పెళ్లి మండపానికి తీసుకెళ్తున్నటువంటి నవవధువు పెళ్లి కూతురు ఇదివరకు పెళ్ళిళ్ళలో చక్కగా మనకి మంచి పాటలు ఉండేవి. ఏంటంటే బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే అని, సీతారాముల కళ్యాణం చూతం రారండి అని చెప్పి ఇలాగా సాంప్రదాయబద్ధంగా సినిమా పాటలు అయినప్పటికీ కూడా అవి చక్కగా ఇప్పటికీ కూడా అవే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏకంగా ఎలాంటి విష సంస్కృతి అనేది డెవలప్ అయింది సమాజంలో అంటే, పెళ్లి కూతురుని పందిరికి తీసుకువెళ్తూ కొత్త జీవితం ప్రారంభించాలి, ఒక తల్లివి కావాలి నువ్వు, భవిష్యత్తులో భారతదేశపు పౌరులని, భారతదేశానికి మంచి పౌరులను అందించే ఒక తల్లివి నువ్వు కావాలి అని చెప్పి ఆ క్రతువు అక్కడ జరిగితే, దానికి తీసుకెళ్ళేటప్పుడు ఏట తెగినట్టుగా రప్ప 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 అని చెప్పి వీళ్ళ వెర్రి వేషాలు, వెర్రి వెధవల వేషాలు. దీనికి కులం పేరు వచ్చేసింది, కులం పేరు పెట్టి తిట్టేశారట. వీళ్ళని ఏం చేయాలి? ఇక్కడ కులం అనేది పక్కన పెట్టండి, వీళ్ళని ఏం చేయాలి? కత్తులు వేసుకొని రోడ్డు మీద అలాగా ఆ పాటలు అవి పెట్టుకుంటూ పెళ్లి కూతుర్ని తీసుకెళ్తుంటే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు అయితే ఏంటి, వైఎస్ఆర్సీపీ నేత అయితే ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెళ్ళి అయితే ఇట్లాంటి రప్ప రప్ప పాటలు ఎవడు పెట్టట్లా. మొన్న మధ్యన వైసీపీ నేతల ఇంట్లో చాలా పెళ్ళిళ్ళు అయ్యాయి, మరి ఎవడు కూడా ఈ రప్ప రప్ప డీజేలు ఎవడు పెట్టలేదు, కత్తులు వేసుకుని ఎవడు తిరగలేదే నేతలు. ఎందుకు వచ్చింది మీకు? వీరభద్రస్వామి జాతరలకి ఊళ్ళో జాతరలు జరుగుతూ ఉంటాయి మనకి సాధారణంగా. జరిగినప్పుడు వీరభద్రుడికి సంకేతంగా పోతరాజులు వీళ్ళు కత్తిని, కొరడాని, అదే చర్ణకొలాని ఇవి పట్టుకొని కత్తులకి నిమ్మకాయలు చుట్టి ఆ ప్రదర్శనగా వెళ్తారంటే అది సాంప్రదాయం మనకి, అది వీరత్వం అంటాం మనం. వీరభద్రుణ్ణి వీరత్వం అంటాం అక్కడ. కానీ ఇక్కడ ఈ ఏటలు నరికి, గంగమ్మ తల్లి జాతరలో ఏటలు నరకడానికి నడి రోడ్డు మీద కత్తులు పట్టుకుని భయభ్రాంతులకు గురి చేసేలాగా తాగిన మత్తులోనో గంజాయి మత్తులోనో వేడుకలన్న పేరుతో ఇలా చేయడానికి తేడా లేదా? కేసులు పెడితే దానికి ఇప్పుడు దళిత సంఘాల పేరుతో బయటకు వచ్చేసి దానికి కులం రంగు పులిమేసి ఇగో ఇది అణిచివేస్తున్నారు అని మాటలు మాట్లాడడమా? ఆ పెద్దవాళ్ళకైనా బుద్ధి లేదా? అమ్మాయిని పచ్చటి పందిరిలోకి తీసుకెళ్తున్నాం, శ్మశానానికి కాదు తీసుకెళ్ళేది, పచ్చటి పందిరిలోకి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని చెప్పి తీసుకెళ్తున్నాం, బంధుమిత్రులందరితోటి ఆనందంగా ఉండడానికి తీసుకెళ్తున్నాం. అక్కడికి ఈ కత్తులు, ఈ కోలాటాలు వీటితోట వెళ్ళేది, ఇంత వీరంగం చేయాలి అక్కడ. దీనికి కేసు పెడితే పోలీస్ స్టేషన్కి పెట్టి పిలిపిస్తే దానికి ఏదో కులం పూసేసి తిట్టేసి అడిగి ఎస్ఐ ఎస్ఐ గారు ఇచ్చి అడిగారు, అడిగితే చెప్పారు ఈ వివాహ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన డీజేకి అనుమతులు లేవు, అక్కడ ప్రజలకు ఇబ్బందికరమైన పాటలు పెట్టి డ్యాన్సులు చేసిన యువకుల మీద కేసు నమోదు చేసి డీజేని సీజ్ చేశాము. డీజే నిర్వాహకుడు అనపర్తి విజయ్ కుమార్ ఆపరేటర్ను దళితులను ఎలాంటి కులం పేరుతో దూషించలేదు, డబ్బులు అడగలేదు, ఇది వాళ్ళు చెప్పారు. అంటే ఏంటి ఇప్పుడు కత్తులు తీసుకుని రోడ్డు మీద తిరుగుతాను అంటే రానాన్న అని చెప్పి దండేసి ఆహా అని చెప్పి అనాలా? సన్మానం చేయాలా? సన్మానం చేయాలా అలాంటి వాళ్ళకి? కత్తులు వేసుకుని రోడ్డు మీద తిరుగుతాం రప్పా రప్పా నరుకుతాం అనేటువంటి వాళ్ళకి సన్మానాలు చేయాలా? ఏం చేయాలి వాళ్ళని? నేనైతే ఒకటి చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా ఒకటి. అలా ఎవరన్నా కనిపిస్తే ఒక పౌరుడిగా, సామాన్య పౌరుడిగా ముందు హండ్రెడ్కి ఫోన్ చేస్తా, ఇక్కడ కత్తులతోటి రోడ్డు మీద ప్రదర్శన చేస్తున్నారు, which is prohibited, ఇటువంటి చెయ్యకూడదు అకార్డింగ్ టు the sections, మీరు దీన్ని ఆపుతారా లేదు చట్టాన్ని మా చేతిలో తీసుకోమంటారా? లాగి నాలుగు పీకి కత్తులు రెండు అవతల విసిరేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేయాల్సిన పని అది. ఏమో మళ్ళీ ఆ అక్కడ ఉన్నటువంటి ఆ మత్తులో దాంట్లో ఆ కత్తుల మీద తగిలితే పీకలు తెగిపోతే ఇదొక భయం. మరి ఏం చేయాలి వీళ్ళని? ఆయుధాలని తీసుకుని రోడ్డు మీద వెళ్ళకూడదు అనేటువంటి చట్టం ఉంది, ఎవరికైనా తెలుసా? అక్రమంగా ఆయుధాలను తీసుకెళ్తున్నారు అంటారు దాన్ని, పర్మిషన్ లేకుండా. దాని మీద చట్టం ఉంది, తీసుకెళ్ళి లోపల పడేయచ్చు ఎవరినైనా సరే. మార్కెట్లోంచి కిరాణా కొట్టు నుంచి ఒక కూరగాయలు కొనేటువంటి కత్తిని తీసుకొస్తాం, బాగానే ఉంటుంది ఇంటికి తీసుకెళ్ళేటప్పటి వరకు ఓకే. దాన్ని ప్రదర్శిస్తూ చేతిలో కత్తిని పట్టుకొని రండ్రా అనుకుంటూ బండిని నడుపుకుంటూ వెళ్తా, నడుచుకుంటూ కత్తిని తీసుకొని వెళ్తానంటూ మన హావభావాలు ప్రదర్శిస్తే రెండు నిమిషాలు తీసుకెళ్ళి లోపల పడేస్తారు. ఇప్పుడు దీని మీద కేసులు పెడితే తప్పు వచ్చేసింది, వెంటనే దళిత సంఘాలంటూ బయటకు వచ్చేసి, పైగా ఇక్కడ మాదిగలని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఇది ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి సమాజం వెళ్ళిపోతుంది. ఏమనాలి దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.